ఓం నమో భగవతే రుద్రాయ. ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు మనకి సంకష్టహర చతుర్థి ఉన్నది. అయితే ఈ సంకష్టహర చతుర్థి రోజు నాడు లక్ష్మీ గణపతి హోమం జరిపించుకోవడం ద్వారా మీకు ప్రధానంగా అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. అలాగే సంతాన విషయంలో ఎవరికైతే ఆటంకాలు ఉంటాయో, ఆలస్యం అవుతూ ఉంటాయో వారికి సంతానం కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే వివాహంలో కూడా ఆటంకాలు ఎవరికైతే ఉంటాయో వారికి కూడా వివాహం జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ లక్ష్మీ గణపతి హోమాన్ని మేము ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఆరు గంటల నుండి మా యొక్క దేవాలయంలో చేస్తూ ఉన్నాం. దీనికి గాను మేము రెండు వందల పదహారు రూపాయలు అనేటటువంటిది ప్రతి ఒక్కరి దగ్గర నుండి తీసుకుంటున్నాం. ముందుగా ఎవరైతే యాభై మంది తమ పేర్లను గోత్రనామములను నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. అతి కొద్ది మందికి మాత్రమే ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. కాబట్టి ముందుగా ఎవరైతే యాభై మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అవకాశం అనేటటువంటిది కల్పించబడుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క హోమాన్ని చేయించుకుని మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.